అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తియే బ్రహ్మణే నమః. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ శివరామ దీక్షితాచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 185వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఈతాపేక్షను మనుజులు నూతిందరి చేరి నిలిచి నోట గొలిగిన ఈతేలవచ్చు వారికి చేతులతో నీళ్ల మీద చేరి ఈదకను మును నేర్చిన వారి ఇంచకను. ఈ రీతిగానే దేశికేంద్రుడు తెలుపాక చాతుర్యమున బోధ సాధించనయ్యేనా చెరి ఈదకను మును నేర్చిన వారి దించకను అని అంటున్నాడు. ఈదలనేటువంటి ఆపేక్ష కలిగినటువంటి మనుజుడు ఒక బావి దగ్గరికి చేరి ఆ నోట నాకు ఈత వచ్చు ఈత వచ్చు ఈత వచ్చు అని అంటే అది ఈత అతనికి వచ్చినట్ట అంటే అది రాదు. కాబట్టి ఈత నేర్వని వాడు ఈ యొక్క బావిలో పడితే మరి మునిగిపోతాడు కదా. మరి ఆ విధంగానే నాకు ఈత వచ్చు ఈత వచ్చు అని వాడు బుడుగ్గున ఆ బావిలో దునికినట్లయితే ఏమవుతాడు వాడు అంటే ఆ నీటిలో మునిగిపోతాడు. మరి ఆ విధంగానే మనకు పక్షులను చూసినట్లయితే, మృగములను చూసినట్లయితే, జంతువులను చూసినట్లయితే అవి నీటిలో పడగానే మరి ఈదుకుంటూ వస్తాయి కదా. మరి వీడెందుకు మునిగిపోతున్నాడు అంటే అవిటికి స్వభావము, అవి పుట్టుకతోనే వాటి స్వభావము నీటిలో వీదేటువంటి యొక్క లక్షణము వాటికి అబ్బింది. కానీ మరి ఈ మనిషి అనేటువంటి వాడు మరి ఈదుతాడా అంటే ఈదడు. కాబట్టి ఈ మనిషికి ఈత వచ్చినటువంటి వాడు ఉండి నేర్పిస్తే వానికి బెండ్లు కానీ, లేకుంటే ఆగనకాయ బుర్రలు కానీ, ప్లాస్టిక్ టిన్నులు కానీ కట్టి ఇప్పుడు నేర్పిస్తున్నారు కదా ఇలాంటివి. మరి ఒక ఈ ఇవేమంటూ దాన్ని ధర్మకోల్ అనేటువంటి ముక్కలు కూడా కడితే వాడు ఈత కొట్టుకునటానికి ప్రయత్నం చేసి ఈత నేర్చుకుంటాడు. కాబట్టి అలా మరి ఆ భయం లేనటువంటి వారు ఎవరిక్కడ అంటే ఈత వచ్చినటువంటి వాడు ఉంటేనే వీడు అక్కడ ఒకవేళ మునిగినా కూడా వాడిని మళ్ళీ తీసుకువచ్చి నేర్పుతాడు కాబట్టి మునగకుండా వాడు చూస్తాడు. కాబట్టి మరి ఈత నేర్చినటువంటి వారితో సాహసం మనం చేసి నేర్చుకుంటే ఈత వస్తుంది. కానీ ఆ యొక్క సాహసం అతనితో చేయనట్లయితే మరి ఈత వస్తుందా అంటే అది రాదు. కాబట్టి మరి మరి కానీ వాటికి అవి సహజత్వంగానే అబ్బినాయి కదా, మరి అబ్బుతుంది కదా. మరి మనకు ఆ జ్ఞానముతో ఇతరుల జీవులను చూసినట్లయితే మరి వాటిని ఆ జీవులన్నిటిని కూడా ఈ మానవుడు అనేటువంటి వానికి తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి వీటి అన్నిటిని కూడా మరి తోచేచి వాటి ఆధీనం వాటిని అన్నిటిని కూడా ఆధీనంలో ఉంచుకుంటున్నాడు కదా. మరి తన యొక్క ధన బల పరాక్రముల చేత మరి మానవులందరినీ కూడా ఆధీనంలో ఉంచుకుంటున్నాడు కదా. బలశాలైనటువంటి వాడు, ధనం ఉన్నటువంటి వాడు, ధన కనక వస్తు వాహన భూషణములు ఉన్నటువంటి వాడు, బలం ఉన్నటువంటి వాడు బలహీనుణ్ణి, ధనం లేనటువంటి వాడు ధనహీనులని, మరి ఇలా ఎంతోమంది వసించి వాళ్ళు వంచించి అంత వంచనగిరి చేసుకొని వాడు అందరినీ కూడా మరి తన అధీనంలో ఉంచుకుంటున్నాడు కదా. మరి ఉంచుకున్నప్పటికీ వాడు ఈ సంసారం అనేటువంటి సాగరం అనేటువంటి బంధము నుండి బయట పడాలనేటువంటి వివేకము ఇతర జంతు జాలమునకు ఉన్నదా అంటే అది లేదు. కాబట్టి ఆ విధముగా మరి ఇక్కడ మరి అవి ఈ యొక్క సాగరములో పడి ఈదినను అవి పుట్టుకతో స్వభావము కలిగిన ఈత వచ్చినను మరి వాటికి ఈ సంసారం అనేటువంటి ఈ జనన మరణం అనేటువంటి ఒక భవసాగరమును దాటేటువంటి వివేకము వాటికి ఉన్నదా అంటే లేదు. కాబట్టి మరి కేవలం ఎవరికి ఉన్నది ఇది అంటే ఇది కేవలం మానవునికి మాత్రమే ఉన్నది. కాబట్టి ఈ మానవునికి ఈ యొక్క ఈ జనన మరణం అనేటువంటి భవసాగరమును దాటేటువంటి యొక్క వివేకము మరి తనకు తాను ఈదుతాడా, తనకు తాను నేర్చుకున్నాడా అంటే లేదు. ఎవరి వల్ల నేర్చుకున్నాడు? ఈత కలిగినటువంటి వారితో ఈత నేర్చుకున్నాడు. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఈ జన్మ ఎలా వచ్చింది? ఈ జన్మకు మూడు కారణాలు ఉన్నాయి కదా. అది భ్రాంతి, కర్మ, రుణము అనేటువంటిది. కాబట్టి ఈ భ్రాంతి, కర్మ, రుణం అనేటువంటిది మరి ఇక్కడ గురువు వలననే అవి కర్మక్షయము కావాలి, భ్రాంతి క్షయము కావాలి, రుణక్షయము కావాలి. కాబట్టి మరి ఇక్కడ దీక్షితుల వారు ఏమంటాడంటే సించేసిన పత్రము వలె నీవు ఉండవలే అని అంటాడు. కాబట్టి మరి సించేసిన పత్రము వలె వీడు ఉండాలంటే అది గురువు వలననే, గురు కృప వలననే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇక్కడ మరి ఈ బంధం అనేటువంటిది ఎలా ఉంది మరి ఇక్కడ అంటే ఈ యొక్క కర్మ వలననే భ్రాంతి వలననే జన్మ వలననే, ఈ కర్మ రుణము భ్రాంతి వలననే జన్మ వచ్చింది కదా. మరి ఈ జన్మలో ఈ యొక్క కర్మ మళ్ళా చేస్తున్నాడంటే ఇతడు ఆ రుణబంధం అనేటువంటిది ఎలా ఉంది అంటే భార్య, భర్త, తల్లి, తండ్రి, కొడుకులు, కుమారులు, కోడళ్ళు, మనుమలు, మనవరాన్లు అనేటువంటిది బంధమైతే ఉన్నది. అది ఈ రుణము అనేటువంటి దాని నుండి వీడు బంధం అనేటువంటి దాని నుండి బయటపడాలి అని అంటే అది గురు అనుగ్రహము కావాలి. ఎందుకంటే ఈ బంధం అనేటువంటిది ఎవరు తెచ్చుకున్నాడు అంటే తానే తెచ్చుకున్నాడు. కాబట్టి మనకేమంటుంది శృతి అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుత ఆలయ రుణక్షీణే క్షయం యాంతి కాపత్ర పరివేదన అంటుంది. కాబట్టి రుణానుబంధ రూపేణ పతి శుత ఆలయ రుణక్షయే క్షయం యాంతి కావతత్ర పరివేదన అని చెప్తుంది. కాబట్టి ఈ రుణం అనేటువంటిది ఈ బంధము కలుగుతుంది. కాబట్టి రుణం వలననే ఈ బంధం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ బంధం అనేటువంటిది తల్లి, తండ్రి, భార్య, కొడుకులు అంటే మంచి వాళ్ళు ఉండవచ్చు, చెడ్డ వాళ్ళు ఉండవచ్చు. అంటే అది పూర్వజన్మ సుకృత ఫల సంస్కారం ఏదైతే ఉన్నదో దాని వలననే మరి ఇక్కడ ఈ కర్మ అనేటువంటిది, రుణం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మరి అదేవిధంగా చూసినట్లయితే మరి ఇక్కడ మనం చూసినట్లయితే మంచివారికి మంచి పుత్రులు పుడతారా, చెడ్డవారికి మంచి పుత్రులు పుడుతున్నారు కదా. మరి ఇది దేని వలన జరుగుతుంది అంటే ఆ కర్మ రుణము వలన ఇది కలుగుతుంది కదా. మరి చూసినట్లయితే మనము ఆ భూదేవి విష్ణుమూర్తికి పుట్టినటువంటి వాడే కదా ఆ నరకాసురుడు. మరి ఆ నరకాసురుడు ఎవరికి పుట్టినారు? మరి వీళ్ళు దేవతలే కదా, భూదేవి విష్ణుమూర్తి దేవతలే కదా. మరి ఈ దేవతలకు పుట్టినటువంటి వాడు నరకాసురుడు అన్ని అసురమైనటువంటి రాక్షస పనులు చేసి సంహరింపబడినాడు కదా. మరి ఆ విధంగానే చూసినట్లయితే గంగాదేవి ఈశ్వరునికి ఇద్దరికి పుట్టినటువంటి వాడు, ఆ గంగా ఈశ్వరుడు ఇద్దరు కలిస్తే పుట్టినటువంటి వాడే ఈ జలంధరుడు అనేటువంటి ఈ రాక్షసుడు అనేటువంటి అసురుడు అనేటువంటి వాడు కదా. మరి వీళ్ళు దేవతలకు పుట్టినటువంటి అసురుడు ఎలా పుట్టింది మరి? మరి ఇక్కడ లీలావతి అది రాక్షస కన్య, హిరణ్యకశిపుడు అనేటువంటి వాడు రాక్షస వంశమునకు చెందినటువంటి వారు. వీళ్ళిద్దరు కూడా మరి రాక్షస వంశంలో ఉన్నటువంటి వారికి, రాక్షసత్వం కలిగినటువంటి వారికి మరి పుట్టినాడు కదా ప్రహ్లాదుడు. మరి మహాభాగవతోత్తముడైనాడు కదా. మరి అంతటి పుణ్య మరి సంస్కారవంతుడైనటువంటి మహాబుద్ధి కలిగినటువంటి బుద్ధిశాలి అయినటువంటి పుత్రుడు మరి వీరికి ఎట్లా పుట్టిరి అంటే వీళ్ళు రాక్షసులు కదా. రాక్షసులకు దేవతా స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని ఆరాధించేటువంటి ప్రహ్లాదుడు పుట్టినాడు అంటే అది రుణము. కాబట్టి మరి వారి ఆ విధముగా రుణానుబంధ రూపేణ పతి సుత ఆలయ రుణక్షయే క్షీణం రుణక్షీణే క్షయం యాంతి కాపత్ర పరివేదన. కాబట్టి ఎవరి రుణము ఎంతవరకు ఉంటుందో వారి రుణము తీర్చుకోవాల్సిందే. తండ్రికి కొడుకుతో రుణం ఉన్నట్లయితే ఆ కొడుకు రుణాన్ని తండ్రి తీర్చుకోవాలి. కాబట్టి ఆ కొడుకుకు సుపుత్రుడైనటువంటి వాడు మంచి బుద్ధిశాలి వేళ కొడుకు అయినట్లయితే వృద్ధాప్యం లోపట ఆ తండ్రి యొక్క రుణాన్ని కొడుకు తీర్చుకుంటాడు. కాబట్టి ఈ విధముగా ఇది రుణము వల్ల కలుగుతుంది. కాబట్టి ఈ రుణం అనేటువంటిది ఈ కర్మ వశము పుట్టినందుకే కదా. మరి ఎన్నో మనం చిత్ర విచిత్రాలైనటువంటివి చూస్తున్నాం కదా, ప్రాణత్యాగాలు చేసుకుంటున్నారు కదా సంసారములో ఈదలేక. మరి తల్లిదండ్రులు, మరి పుత్రులు, మరి ఎంతోమంది ఇక్కడ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారంటే ఇదంతా కూడా ఆ రుణబంధం అనేటువంటిది కర్మ వలన వాళ్ళు చేసుకున్నటువంటిది. కాబట్టి పూర్వజన్మ కర్మ, పూర్వజన్మ సుకృతము వలన ఈ సంస్కారం అనేటువంటిది బుద్ధి గుహయందు ఉండి ఈ బుద్ధిని ఈ విధముగా మనకు నడిపిస్తుంది. కాబట్టి ఏమన్నారంటే బుద్ధి కర్మానుసారి అని అన్నారు. కాబట్టి ఈ బుద్ధి అనేటువంటిది ఇది కర్మానుసారి. కాబట్టి పూర్వజన్మ సుకృత సంస్కారం ఏదైతే ఉందో అది బుద్ధి అనే గుహము యందు ఉండి ఈ బుద్ధి అనేటువంటి దాని ద్వారా ఇప్పుడు మనకు కర్మని అది ఆచరిస్తుంది. కాబట్టి ఆ కర్మ క్షయము, రుణక్షయము, భ్రాంతి క్షయం అనేటువంటిది ఎవరి వల్ల పోతుంది అంటే అది కేవలం పరిపూర్ణ గురు కృప ఆరుడత వలన, గురు బోధ వలన కలుగుతుంది. కాబట్టి ఇతర ఉపాధులకు లేని ప్రత్యేకత ఏమిటని మరి మానవునికి ఏమిటంటే మరి వీనికి ఈ యొక్క ఈ ప్రత్యేకమైనటువంటి తెలివి జ్ఞానం అనేటువంటి ద్వారా మందిని టోపీ వేస్తున్నాడు కదా, అందరికీ ఎవరిని వారిని వసిస్తున్నాడు కదా అని అన్నప్పుడు ఈ సంసారం అనేటువంటి యొక్క సాగరములో ఈత లేక ఎలా మునిగిపోతున్నాడో నధేనాం సాగరం గతి అనేటువంటి విధంగా మరి ఈ సంసారం అనేటువంటి సాగరములో మునిగిపోతున్నాడు. కాబట్టి ఈ సంసారం అనేటువంటి సాగరములో మనిషి మాత్రమే మునిగిపోతున్నాడు. కాబట్టి ఇతర జీవ జంతుజాలమంతా కూడా అది మునిగిపోవటం లేదు. కాబట్టి పరిమితమైనటువంటి కర్మను అనుభవించి అవి బాట పడుతున్నాయి. మళ్ళీ వీడు మళ్ళీ జన్మకు పునాది చేసుకొని మళ్ళీ జన్మకు వీడు సహకారి అయి ఆ కర్మను అనుభవిస్తున్నాడు. కాబట్టి ఎన్నో జన్మల సుకృత ఫల విశేషం వలననే కదా ఇక్కడ మనకు గురువు దొరికింది. కాబట్టి ఆ గురువు వలన ఈ ఈత నేర్చుకున్నట్టు, ఈత వచ్చినటువంటి వారితో సాహసం చేసి ఎలా ఈత నేర్చుకొని ఆ యొక్క సాగరం దాటుతున్నాడో మరి ఆ విధంగానే ఇక్కడ గురువు ద్వారా గురువు ముఖతాయి ప్రబోధ విన్నట్లయితే ఈ జనన మరణ సాగరం అనేటువంటిది. అందుకొరకే గురుగీత ఏం చెప్తుంది అంటే సంసార సాగర సంసార సాగర వృక్షం అని చెప్తుంది మనకు. కాబట్టి ఈ విధంగా మరి ఇక్కడ ఆ భవసాగరమును దాటేటువంటి మరి ఈ యొక్క విధానము, ఈ ఉపాయం ఎవరి దగ్గర ఉంది అంటే గురువు గారి దగ్గర ఉంది. కాబట్టి ఈ విధంగానే జనన మరణ భవసాగరము గురువు దాటించితేనే మనము దాటగలుగుతాము. కాబట్టి మనకు మనము దాటలేము. కాబట్టి మనము మనం ఎవరి నేర్పితే ఈత వస్తుంది అంటే ఆ ఈత వచ్చినటువంటి వారి దగ్గరికి పోతే మనకు ఈత వస్తుంది. కాబట్టి మరి అదేవిధంగా మన సాకసఖ్యంతోని మన తెలివితేటలతోని ఈ భవసాగరం అనేటువంటిది దాటుతామంటే దాటము. కాబట్టి అది ఒక గురువు వలననే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ గురువు అనేటువంటిది ఆ దేశికేంద్రునిచే మరి ఈ యొక్క గురుమూర్తి కృపకు పాత్రుడై మరి నీవు అవలీలగానే ఈ బోధ వింటూ వింటూ పోతే జనన మరణ భ్రాంతి అనేటువంటిది లేకపోతుంది అని చెప్పి మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈతాపేక్షను మనుజులు నూతిన్ దరిజేరి నిలిచి నోట గొలిగినను ఈతేలవచ్చు వారికి చేతులతో నీళ్ల మీద ఏ చేరి ఈదకను మును నేర్చిన వారి దించకను. ఈ రీతిగానే దేశికేంద్రుడు తెలుపక చాతుర్యమున బోధ సాధించనయన చేరి ఈదకను మును నేర్చిన వారి దించకను అంటున్నాడు. కాబట్టి ఈ రీతిగానే మరి ఆ దేశికేంద్రుని కృపకు పాత్రుడై, ఆ గురుమూర్తి కృపకు పాత్రులమై ఈ భవసాగరం అనేటువంటి దానిని గురువు దాటింపజేస్తాడు, మనము దాటుతున్నాము. కాబట్టి ఈ విధముగా దాటవలెనని చెప్పి భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా మనకు హితోపదేశం చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.